Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినం మరొక వచనం ద్వారా మనము ఆదరించబడేటట్లుగా దేవుడు కృపను మనకు అనుగ్రహించునుగాక. చదువుదాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి 115వ కీర్తన మొదటి 3 వచనాలు నేను చదువుతాను. కొంచెం జాగ్రత్తగా మీరు ఆలకించండి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునికే మహిమ కలుగునుగాక. వారి దేవుడేడని అన్ని జనులు ఎందుకు చెప్పుకుందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విన్నారు ఈ మాట. వారి దేవుడేడని అన్ని జనులు చెప్పుకుంటూ ఉంటారంట. ప్రస్తుత దినాల్లో మనకు కలిగినటువంటి, కలుగుతున్నటువంటి, కలగబోతున్నటువంటి శ్రమల ద్వారానైనా, నష్టముల ద్వారానైనా, ఇరుకు ఇబ్బందుల ద్వారానైనా, కరువు కాటకాల ద్వారానైనా, మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి శోధనల ద్వారానైనా, మన ఇరుగు పొరుగున్నటువంటి వాళ్ళు లేకపోతే దేవుని యొక్క ప్రభావమును, దేవుని యొక్క మహత్యమును గుర్తించలేనటువంటి అనేక మంది ప్రజలు వారి దేవుడేడి, వారి పక్షాన ఉన్నాడా, వారి దేవుడు వారి పక్షాన ఉంటే ఈ విధంగా నష్టం ఎందుకు జరుగుతుంది వాళ్ళకి, ఈ విధమైనటువంటి కష్టాలు ఎందుకు జరుగుతాయి అనేటువంటి మాటలతో మనల్ని కించపరిచే విధంగా, మనల్ని బలహీనపరిచినట్లుగా మాట్లాడుతున్నటువంటి మాటలు మనకు చెవిని వినబడుతూనే ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దావీదు భక్తులకు ఉన్నటువంటి గొప్ప విశ్వాసం ఏంటంటే, మా దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన తనకిష్టంగా వచ్చినట్లుగా, తనకు నచ్చినట్లుగా సమస్తమును కూడా మా పక్షమున జరిగించు దేవుడు అని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. వాస్తవమే ప్రియులారా, యోబు గ్రంథంలో యోబు భక్తుని జీవితాన్ని మనం గమనించినట్లయితే, యోబు సమస్తాన్ని కోల్పోయినప్పుడు యోబు స్నేహితులు అన్నారు, నీ దేవుడేడి? నీ దేవుడు నిజమైన దేవుడైతే నీకు ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? నీవు భక్తిపరుడు అయితే నీకు ఈ విధంగా జరగాల్సిన అవసరం ఏమొచ్చింది? నీవు యథార్థుడుగా ఉన్నట్లయితే నీకు కష్టాలు ఎందుకు? అసలు నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడా అని అనేక రకాలుగా యోబుని నిరుత్సాహపరిచేటి మాటలతో యోబు యొక్క స్నేహితులు యోబును అధైర్యపరిచారు.
కానీ యోబు చివరిగా మనం గమనించినట్లయితే యోబు స్నేహితుల కొరకు యోబు అనేక రకాలుగా ఎన్నో ఓదార్పుతో కూడిన మాటలు మాట్లాడినట్లు కూడా మనం చూస్తున్నాం. యోబు తన స్నేహితులకు దేవుని యొక్క విలువను, దేవుని యొక్క మహత్యమును, దేవుని యొక్క కార్యాలను తెలియజేసి యోబు వారి కోసం ప్రార్థన చేసినప్పుడు యోబు స్నేహితుల పాపములను తొలగించి యోబుకు రావలసినటువంటి ఆశీర్వాదానికి ప్రతిగా రెండంతల ఆశీర్వాదమును దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినట్లుగా మనం యోబు గ్రంథం 42వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలుగా అతనికి ఆశీర్వాదం కలిగిన అనేటువంటి మాట మనం యోబు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, యోబును అధైర్యపరిచినటువంటి సందర్భాలలో యోబు ఎక్కడా కూడా అధైర్యపడలేదు. యోబు కలిగినటువంటి కష్టంలో, యోబు కలిగినటువంటి నష్టంలో, యోబు కలిగినటువంటి బాధలో, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్లో యోబు కలిగినటువంటి శోధనలు ఈ రోజున మనకు కలిగితే మన నోటి వెంట ఏ మాట వస్తుందో, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అనే ఆలోచన మనకు రావచ్చునేమో. అసలు దేవుడు అనేవాడు ఉంటే ఈ బాధలు ఎందుకు, ఈ కష్టాలు ఎందుకనే ఆలోచన యోబు భార్య మాట్లాడినట్లుగా మనం కూడా మాట్లాడవచ్చేమో. దేవుని బిడ్డలారా, కానీ యోబు అలా మాట్లాడలేదు. ఆ మాటకే స్థలం ఇవ్వలేదు తన జీవితంలో. కానీ యోబు ఒక్కటే నేర్చుకున్నాడు, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనును. అంటే ఆయన చిత్త ప్రకారంగా నా జీవితంలో తను జరిగిస్తున్నాడు అని యోబు ఆలోచన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మనము అదే కీర్తన గ్రంథములో 135వ కీర్తన 5వ వచనము 6వ వచనం చదువుకున్నట్లయితే, యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి అందును సముద్రముల ఎందును మహాసముద్రములన్నిటి ఎందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. తనకిష్టమైనదంతయు కూడా దేవుడు జరిగిస్తువాడు అట. ఆకాశమందైనా భూమి మీదైనా సముద్రములందైనా మహాసముద్రములందైనా ఎక్కడైనా కూడా దేవుడు తనకిష్టమైనదే జరిగించినటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వ్యక్తిగత జీవితంలో ఏదైనా మనం నష్టపోతున్నామంటే మనం చింతపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక అనారోగ్య సమస్య మనం బాధపడుతున్నామంటే మనం దానిని బట్టి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది దేవుని యొక్క ఇష్టానుసారముగా మన జీవితంలో దేవుడు దాన్ని జరిగిస్తున్నాడు అని మనము ధైర్యంతో, ప్రభా ఇది నీ చిత్తానుసారంగా జరుగుతుంది అని మనము దేవుని మీద మన భారాన్ని వేసి మనం నిశ్చింతగా ఉన్నట్లయితే, యోబు ఏ విధంగా అయితే రెండంతల ఆశీర్వాదాన్ని అనుభవించాడో ఆ రీతిగా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా మనం ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాన్ని మనం అనుభవిస్తాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక గొప్ప వ్యక్తిని గురించి లేఖన భాగాల్లో ఒక చక్కటి మాటను మనం చూస్తాం. తన పేరు ఏమిటంటే నెబుకద్నెజరు. ఈ నెబుకద్నెజరు అనేటువంటి రాజు ఒకరోజు నిద్రపోతుంటే తనకు ఒక కల వచ్చిందండి ప్రియులారా. ఆ కల ఏంటంటే నేను చదువుతాను, మీరు వినండి. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం నుండి మనం చదువుతాను. నేను నా పడకల మీద ఉండి పరుండి ఉండినప్పుడు నాకు ఈ దర్శనం కలిగిన నేను చూడగా భూమి మధ్యన మిగులు ఎత్తుగల ఒక చెట్టు కనబడెను. ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైనదాయెను. దాని పైకొమ్మలు ఆకాశమును కంటున్నంతగా ఎత్తుగా, దాని ఆకారము భూతలమంత విశాలముగుండెను. దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారముగాను కనబడెను. అందులో సమస్త జీవకోట్లకు చాలినంత ఆహారముండెను. దాని నీడను అడవి జంతువులు పండుకొనెను. దాని కొమ్మలపైన ఆకాశ పక్షులు కూర్చుండెను. సకల మనుషులకు చాలినంత ఆహారం దాని మీద ఉండెను. మరియు నేను నా పడక మీద పండుకొని నా మనసు కలిగిన దర్శనమును చూచుండగా జాగరూకుడొకడు పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగివచ్చి ఇలాగ ప్రకటించెను: ఈ చెట్టు నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి. పశువులకు దాని నీడను తోలివేయుడి. పశువులను దాని నీడ నుండి తోలివేయుడి. పక్షులను దాని కొమ్మ నుండి ఎగరగొట్టుడి. అయితే అవి మంచుకును తడిసి పశువుల వలె పచ్చికలో నివసించున్నట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో కట్టించి పొలములోని గడ్డి పాలగునట్లుగా దానిని భూమిలో విడువుడి. 7 కాలములు గడుచు వరకు వానికున్న మనస్సునకు బదులుగా పశువు మనస్సు వానికి కలుగును. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్తున్నటువంటి కళ దర్శనం ఇది అంటే నెబుకద్నెజరు రాజు యొక్క జీవితాన్ని ఉద్దేశించి దేవుడు చెప్తున్నటువంటి దర్శన భావం ఇది. ఈ దర్శనము నెబుకద్నెజరు చూడగానే తన హృదయం కలవరపడిపోయింది. ఇదేంటో తనకు అర్థం కాని పరిస్థితి. ఆ రాజ్యంలో మరి బెల్తషాజరు అనబడుతున్నటువంటి దానియేలు ఉన్నాడు కదా, ఆ దానియేలుని పిలిపించి, బెల్తషాజరు, మరి దీని యొక్క భావం ఏంటో నాకు అర్థం కాలేదు, ఇది ఏమై ఉంటుంది, నువ్వు నాకు ఖచ్చితంగా చెప్పాలని దానియేలుకు దాన్ని చెప్పినప్పుడు దానియేలు దేవుని ద్వారా ఆ కళ యొక్క భావాన్ని, యొక్క దర్శన భావాన్ని ఆ బెల్తషాజరు, ఆ యొక్క నెబుకద్నెజరు రాజుకు తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆ భావం తెలియజేస్తున్నాడంటే, రాజా, ఈ చెట్టు ఎవరో కాదు, ఈ చెట్టు నీవే.
ఈ చెట్టు నీవే. నిశ్చయముగా దేవుడు నీ జీవితంలో జరగబోయేటువంటి ఈ కార్యాన్ని దేవుడు నీకు తెలియజేస్తున్నాడు అని ఆ కలకున్నటువంటి భావానంతటిని కూడా, నీవు మహా వృక్షములాగా నీవు అనేకులకు ఆశీర్వాదకరణంగా ఉంటావు, నీ రాజ్యము సమృద్ధితో నింపబడుతుంది, విస్తారమైనటువంటి సౌభాగ్యం నీ రాజ్యంలో ఉంటుంది. అయితే చివరికి ఒకానొక దినమున నీ రాజ్యము నీ దగ్గర నుంచి తొలగించబడుతుంది, నీవు పశువులాగా గడ్డి మేస్తావు అనేటువంటి విషయాన్ని దానియేలు ఆ నెబుకద్నెజరు రాజుకు తెలియజేస్తాడు. నెబుకద్నెజరు రాజుకు తెలియజేసిన తర్వాత నెబుకద్నెజరు రాజు సంతోషంతో దానిని అంగీకరించాలనా? అంగీకరించిన తర్వాత దాన్ని ఏం చేయాలి? ఒకవేళ అది కీడైతే దాన్ని రాకుండా నెబుకద్నెజరు ప్రార్థన చేసుకొని, ఒకవేళ దేవుడు ఆ కార్యం నా జీవితంలో నేను పశువులాగా ఎందుకు మారాలి ప్రభువా, నేను పశువులాగా ఎందుకు ఉండాలి, నా రాజ్యం నా సంస్థానంలో ఇప్పుడున్నటువంటి ఆ సౌభాగ్యం ఉండేటట్లుగా నాకు చూడని చెప్పేసి నెబుకద్నెజరు అడగాలనా? అడగలేదు ప్రియులారా. పైగా నెబుకద్నెజరు ఏం చేస్తాడో చూడండి. మనం ఆ తర్వాత ఆ వాక్యాన్ని గమనించినట్లయితే అదే దానియేలు గ్రంథం అదే 4వ అధ్యాయం 29వ వచనం నుండి నేను చదువుతాను, ఒకసారి వినండి. 12 నెలలు గడిచిన పిమ్మట ఆయన తన రాజధాని బబులోనులోని నగరమునందు సంచరించుచుండగా రాజు బబులోను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతమును కనపరచుటకై నా రాజధాని నగరుగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకునెను. చూసారా, తనలో తాను అనుకుంటూ వచ్చాడంటే అంటే దీని యొక్క అర్థం ఏమిటి? ఇది నేను కట్టించింది కాదా, నా వైభవం కాదా, నేను ఏర్పరచుకున్నటువంటి నా రాజధాని నగరం కాదా, ఇది నేను కట్టించలేదా అని చెప్పేసి తనను తను గొప్ప చేసుకోవడం మొదలుపెట్టాడు. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ఎవడైతే తనను తాను హెచ్చించుకుంటాడో వాడు తగ్గింపబడును, ఎవడైతే తనను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడును. ప్రియులారా, ఇక్కడ తనను తాను పొగుడుకుంటున్నాడు తన రాజ్యాన్ని గురించి. ఇది నా బలాతిశయం కాదా, నా గొప్పతనం కాదా, నేను కట్టించింది కాదా అని తనను తాను గొప్ప చేసుకోవడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే అలా గొప్ప చేసుకోవటం మొదలుపెట్టాడో చిన్నగా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి కార్యం దానియేలు ఏ విధంగా అయితే సెలవిచ్చాడో ఆ రీతిగా మరి ఈ నెబుకద్నెజరు రాజుకు సంభవించి చివరికి పశువులాగా గడ్డి మేసి 7 కాలాల పాటు ఈ నెబుకద్నెజరు రాజు గడ్డి మేస్తూ మంచుకు తడుస్తూ తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రతీది కూడా ఒక దౌర్భాగ్యమైనటువంటి బ్రతుకు బ్రతకాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. చివరికి ఈ నెబుకద్నెజరు తిరిగి మరలా పశ్చాత్తాప్తుడై ప్రార్థన చేస్తున్న తర్వాత తిరిగి మానవ స్వభావం తనకు కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మాట కూడా చదువుతాను నేను, వినండి. అదే దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 36వ వచనం చదివినట్ల, 35వ వచనం చదివినట్లయితే, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికరాని వారు, ఆయన పరలోక సేన ఎడల భూనివాసుల ఎడల తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేతిని పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థుడు కాడు. ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను. రాజ్య సంబంధమగు ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను. నా మంత్రులు నా కింద అధిపతులు నా యొద్ద ఆలోచన చెప్పువచ్చు చేయుచు వచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరీ ఎక్కువగా ఘనత నొంది తిని. చూసారా ఏమంటున్నాడు? భూనివాసులందరూ తన దృష్టికి ఎన్నికరాని వారు, ఆయన పరలోక సేనెడల భూనివాసులెడల తన చిత్తము చొప్పున జరిగించువాడని ఈ నెబుకద్నెజరు గ్రహించి ప్రార్థన చేసినప్పుడు మరలా తిరిగి ఆయన యొక్క బుద్ధి, ఆయనకు మానవ బుద్ధి వచ్చిందట. తిరిగి తన రాజ్యం స్థిరపడిందట. మరి పూర్వము కలిగిన దానికంటే ఇప్పుడు రెట్టింపైనటువంటి ఘనత తన రాజ్యంలో తన కలుగుతూ వచ్చిందట. చూసారా ప్రియులారా, అన్యజనులు అనుకుంటారు, నీ దేవుడు ఉంటే ఇలా జరుగుతుందా, నీవు నమ్మినటువంటి దేవుడు ఉంటే ఇలా జరుగుతుందా, నీకు ఈ స్థితి వస్తుందా అని అనుకుంటారు. దానిని బట్టి మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. నెబుకద్నెజరు గర్వించినట్లుగా ఇది నేను కట్టించిందని మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. దేవుడు తన చిత్త వృత్తి చొప్పున, తన చిత్తం ఎలా ఉంటే అలా మన జీవితాన్ని నడిపించడానికి శక్తి కలిగినటువంటి దేవుడని మనం ఈ దినాన్ని గ్రహించినటువంటి వాళ్ళమైతే తన చిత్తానికి మనం అప్పగించుకుంటాం. ప్రియులరా, యోబు ఏ విధంగా అయితే ఏది జరిగినా కూడా ఆయన చిత్తం ఇలా ఉందని, ఆయన చిత్తం చొప్పున నా జీవితంలో జరిగిస్తున్నాడని యోబు గ్రహించి సమస్తమును కూడా మేలు కలిగినా దేవునికి స్తోత్రం అంటూ వచ్చాడు, నష్టం కలిగినా దేవునికి స్తోత్రం అంటూ వచ్చాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును అనుకుంటూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ బాధనైనా కూడా యోబు అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ఎప్పుడు కూడా గర్వించలేదు యోబు. కానీ నెబుకద్నెజరు గర్వించాడు. మరలా తర్వాత పశ్చాత్తాప్తుడై తను తాను దిద్దుకున్నప్పుడు మానవ బుద్ధి కలిగినటువంటి వాడయ్యాడు. ఈ రోజున మనం ఏ స్థితిలో ఉంటున్నాం అనేది మనం ఆలోచన చేసుకోవాలి. సర్వజీవుల ఎడల దేవుడు తనకిచ్చవచ్చినట్లుగా, తనకు ఇష్టం వచ్చినట్లుగా, తనకు నచ్చినట్లుగా దేవుడు జరిగించిన శక్తి కలిగినటువంటి వాడు. అయితే అన్ని జనులు వారి దేవుడు ఏమయ్యారని చెప్పుకున్నట్లుగా మనం మనల్ని చూసి అనేకులు చెప్పుకుంటున్నారని మనం ఇష్టానుసారంగా మనం మాట్లాడకుండా దేవుడు తన చిత్త ప్రకారం నా జీవితం జరిగిస్తున్నాడని మనం దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని దేవుని ఆశీర్వాదానికి పాత్రులుగా మనం మార్చబడదుము గాక. దేవుడు ఆ కృపను, ఆ భాగ్యాన్ని మనకందరికి అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభు. అవునాయనా, వారి దేవుడేడని అన్ని జనులు చెప్పుకుంటారు. అవును తండ్రి, మా దేవుడు ఆకాశం అందున్నాడు, ఆయన సమస్త జీవులకు తనకిష్టం వచ్చినట్లుగా చేస్తున్నాడని తండ్రి మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. తండ్రి, మా జీవితాల్లో శ్రమలు కలిగిన, బాధలు కలిగిన, రోగాలు వచ్చిన, ఏది వచ్చినా తండ్రి, ఇరుకైన ఇబ్బంది అయిన ఆశీర్వాదం అనేది మీ యొక్క ఇష్టం చొప్పుననే, మీ యొక్క దృష్టికి ఇష్టం చొప్పుననే దాన్ని మీరు మా జీవితంలో అనుమతిస్తున్నారని మేము నమ్ముతున్నాం. తండ్రి, యోబు ఏది కలిగినా కూడా సమస్తం నా మేలు కొరకంటూ యోబు జరిగిస్తూ మాట్లాడుతూ వచ్చాడు.
తండ్రి, మరి నెబుకద్నెజరు ఏ విధంగా అయితే గర్వించి తండ్రి మరి పశువులాగా గడ్డి మేశాడో, మేము ఆ రీతిగా తండ్రి గర్వం అనేది మా హృదయంలోనికి లేకుండా ఏది మా జీవితంలో ఆశీర్వాదం కలిగినా అదంతా కూడా మీ చిత్తం చొప్పున మాకు జరుగుతుంది. మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు మా జీవితంలో మాకు అనుమతిస్తున్నారని మేము నమ్మి దాని ద్వారా మేము ఆశీర్వాదం పొందడానికి మాకు సహాయం దయచేయమని కోరుతున్నాం. అయినా పశువులాగా గడ్డి మేసినటువంటి అనుభవాల్లోకి మేము వెళ్లకుండా మా జీవితాలను కాపాడుకొనగలుగు మాకు శక్తిని దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి ఈ సమయంలో మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వాక్యాన్ని అనేకులు షేర్ చేయండి. మరి ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఉంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మరి మీరు ఆ వాట్సాప్ సందేశం ద్వారానైనా తెలియచేయండి, లేకపోతే ఫోన్ ద్వారానైనా మరి తెలియచేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అలా చేసినట్లయితే మీ కొరకు నిశ్చయంగా మేము ప్రార్థన చేస్తాం. మరి సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.